హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో మార్నింగ్ రొటీన్ వ్లాగ్. ఇంకా స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, మార్నింగే వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. పిల్లలని ఇంకా స్కూల్ పంపించే లోపలే బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా పాప మధ్యాహ్నం వరకు వస్తుంది. సో మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీకి నేను పంపించేసి వచ్చి నేను నైన్ థర్టీకి అట్లా కూర్చున్నాను ప్రిపరేషన్కి. వచ్చిన తర్వాత కొంచెం కొద్దిసేపు కూర్చొని ప్రిపరేషన్ చేస్తున్నాను. ఈ రోజు పర్ఫెక్ట్గా చేస్తున్నాను, కానీ నిన్న ఒక త్రీ డేస్ బ్యాక్ అసలు రివిజన్ కూడా చేయలేకపోయినా, కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది. అలాగే పాప స్కూల్ గురించి స్కూల్స్లలోకి వెళ్ళి తిరిగి చూసి రావడం, అంటే స్కూల్ చేంజ్ చేయాలనుకున్నాము. సో అట్లా కొద్దిగా తిరగడం అయింది నాకు. అలాగే తర్వాత ఇక ఒక స్కూల్ ఓకే అయిన తర్వాత ఆమె books plus books covers, bag, ఇంకా లంచ్ బాక్స్, ఇంకా అన్ని న్యూ థింగ్స్ తీసుకోవాలి కాబట్టి పాపని బాబుని తీసుకొని నేను షాపింగ్కి వెళ్ళడము రావడము, వచ్చిన తర్వాత మళ్ళీ నేను ప్రిపేర్ కావాలని అంటే నాకు బాడీ అనేది స్ట్రెయిన్ అయిపోతుంది. ఒక్కదానికి వర్క్ చేసుకోవాలి, వీళ్ళిద్దరితో అరిచే వరకే ఎక్కువ అవుతుంది. ఫస్ట్ ఈ సమ్మర్ హాలిడేస్ వల్ల మైండ్కు చాలా హెడేక్ అయిపోయింది నాకు. వీళ్ళిద్దరు కొట్లాడుకోవడం ఎక్కువైంది. ఆ కొట్లాడుకోవడం వల్ల మనకు డిస్టర్బెన్స్ ఎక్కువ అయిపోతుంది కదా. సో అసలు ఇంకొద్ది రోజులు టైం గ్యాప్ ఇచ్చి ఉంటే బాగుండు అని అనిపించింది. కానీ ఇంకా ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి మనం వెయిట్ చేస్తున్నాం వెయిట్ చేస్తున్నాం కాబట్టి ఇంకా మళ్ళీ వెయిట్ చేయడం వల్ల మనకే రిస్క్, ఎంత వెయిట్ చేస్తే అంత. కానీ ఇంకా చదివింది రివిజన్ అనేది కంప్లీట్ చేయాలని అనుకుంటున్నా టార్గెట్ ప్రకారం. కానీ రివిజన్ అనేది అసలు కంప్లీట్ అవ్వలేదు. నేను ఇంకా థర్డ్ యూనిట్లోనే ఉన్నా రివిజన్లో. ఫస్ట్ సెకండ్ యూనిట్ కొంచెం అయింది, కానీ థర్డ్ యూనిట్ అయితే మస్తు లెందీగా ఉంది. అది ఇంకా అసలు ఆల్రెడీ అంటే మనం అనుకోవచ్చు, మనకు ఆల్రెడీ సైకాలజీ చదివినాం కదా, బిఆర్లో చదివినాము, అలాగే టెట్ కోసం చదివినాము, మళ్ళీ ఇక్కడ ఎందుకు అక్క ఇంత రిస్క్ తీసుకుంటున్నాం అని అనుకోవచ్చు థర్డ్ యూనిట్ కోసం. కానీ రీసెంట్గా మనము గ్రూప్ వన్ పేపర్ చూసినాం కదా. సో గ్రూప్ వన్ పేపర్లో ఆప్షన్స్ ఎక్కువ లెందీగా ఇచ్చిండు, కొంచెం క్రిటికల్గా డెప్త్గా తీసుకొచ్చిండు. సో ఎప్పుడు ఏ క్వశ్చన్ పేపర్ కూడా ఎట్లా అడుగుతారు అనేది ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు, ఎందుకంటే బోర్డు మొత్తం చేంజ్ అయింది. ఈ బోర్డు వాళ్ళు ఏ విధంగా అడుగుతారో తెలియదు, ఎక్కడి నుంచి క్వశ్చన్ ఆన్సర్ తీసుకొస్తారో తెలియదు, ఎట్లా ఇస్తారో అనేది మనం ఎక్స్పెక్ట్ చేయనీకి రాదు. అందుకే మన ప్రిపరేషన్ అనేది చదివిన ఒక్క యూనిట్ అన్నా కానీ కొంచెం పర్ఫెక్ట్గా చదవాలా అన్నట్టుగా నా ఒపీనియన్ అంతే. మై నేను ఇంకా మీ ఇష్టం, మీరు ఎవరన్నా అంటే ఒకవేళ ఫాస్ట్ ఫాస్ట్గా క్విక్ రివిజన్గా చదివేసుకోవాలనుకుంటే చదివేసుకోండి. ఎందుకనంటే మనం టక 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 చదివేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, కానీ అదేమవుతుంది అంటే మనము ఇప్పుడు చదివింది మళ్ళీ ఒక రేపు కానీ ఎల్లుండి కానీ ఒకసారి బుక్ తీసి చూడండి, మళ్ళీ కొంచెం కొత్తగానే అనిపిస్తుంది. ఒక రివిజన్ అనేది, ఒక మ్యాటర్ అనేది త్రీ టైమ్స్, ఫస్ట్ టైం ఒక రీడింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ ఒకసారి డెప్త్గా వెళ్ళిన తర్వాత థర్డ్ టైం చదివితేనే మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా కొంచెం అది గుర్తుంటాయి. ఇయర్స్ కానీ ఏదైనా కానీ కన్ఫ్యూజ్ కాకుండా ఉంటాయి. దీంట్లో మళ్ళీ ఒకటి హాస్టల్ వెల్ఫేర్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఎక్కువ ఇయర్స్ ఎక్కువ ఉన్నాయి, సైంటిస్ట్ నేమ్స్ ఎక్కువ ఉన్నాయి, అలాగే నినాదాలు ఎక్కువ ఉన్నాయి. సో ఇట్లా మనకు వీటి మీద ఎక్కువ కాన్సెప్ట్ బేస్ చేసి క్వశ్చన్స్ తీసుకొచ్చిళ్ళు అనుకో, మనకు నినాదాలను ఎక్కువ గుర్తుంచుకోకుండా ఒక్కొక్క సైంటిస్ట్ ఒక్కొక్క నినాదం ప్రకారం చెప్పిండు, అవన్నీ మనము గుర్తుపెట్టుకోవాలంటే కూడా కొన్నిటికి కీ పాయింట్స్ మనమే ఇట్లా ఇది ఇంక ఇది అని చెప్పేసి మనమే మైండ్లో కొన్ని ప్రిపేర్ చేసుకొని ఇయర్స్ని కూడా ఈ విధంగా ఉంటాయి అని చెప్పేసి గుర్తుపెట్టుకుంటే కొంచెం ఈజీగా అవుతుంది. కానీ ఈ ఇక్కడ మనకు సైకాలజీ నుంచి లాస్ట్ టైం అయితే సైకాలజీ నుంచి ఫుల్ క్వశ్చన్స్ అడిగిండ్రు అంటే ప్రీవియస్గా. కానీ ప్రీవియస్ ఇయర్కి ఈ ఇయర్కి క్వశ్చన్ చేంజ్, మోడల్ పేపర్ అంతా చేంజ్ అయింది. ఎందుకంటే ప్రీవియస్ ఇయర్ ఎక్కువగా సైకాలజీ ఉండే, ఈ ఇయర్ మాత్రం తక్కువ ఎక్కువగా మనకు ఇప్పుడు పిఐ యాడ్ అయింది సైకాలజీతో పాటు, అలాగే సాంఘిక శాస్త్రం సాంఘిక శాస్త్రం లాస్ట్ టైం కూడా ఉండే, కానీ ఈసారి ఇంకా కొంచెం ఎక్కువైంది. సో అట్లా సాంఘిక శాస్త్రం నుంచి రావచ్చు, ఇప్పుడు మనకు పిఐ నుంచి రావచ్చు, దీని నుంచి రావచ్చు, అన్ని అన్ని యూనిట్స్ కవర్ అవుతాయి నాకు తెలిసి. ఈ యూనిట్లో నుంచి కవర్ అవుతాయి, ఈ యూనిట్లో నుంచి కవర్ కావు అనేది కాదు. ఎటు తిరిగినా హెచ్డబ్ల్యూఓ మొత్తం బుక్ మొత్తం చూస్తే ఆ స్టూడెంట్స్, టీచర్స్, విద్య అంటే విద్యా విధానము, ఒక స్కూల్ పాఠశాల ఎన్వైర్న్మెంట్, సొసైటీ, వీటి మీదనే ఆధారపడి ఉంటుంది మొత్తం అంతా ఆ కాన్సెప్ట్ అంతా. సో ఈ కాన్సెప్ట్ని మనము ఇక చదివేదాన్ని బట్టి మన ప్రిపరేషన్ కంప్లీట్ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది. కానీ నాకు తెలిసి అయితే ఈ కొద్ది రోజులు టైం దొరికితే బాగుండు అని అనిపిస్తుంది హౌస్ వైఫ్స్కి అయితే. ఇంకా పిల్లలతోని వీళ్ళని పెట్టుకొని చదవడము, రివిజన్ చేయడం అనేది అసలు చాలా కష్టం అయిపోతుంది. ఇంకా నేనైతే ఇక లాస్ట్ ఈ ఒక్క నవంబర్ వరకు గ్రూప్ త్రీ ఒకటి రాస్తా, రాసిన తర్వాత ఇంకా క్విట్ అయిపోతా ఇంకా ఈ జాబ్స్ నుంచి. ఈ మరీ ఎంత ఎఫర్ట్ పెట్టాలంటే నిజంగా గవర్నమెంట్ జాబ్కి చాలా ఎఫర్ట్ పెట్టాలా, బ్యాక్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇంట్లో మనకు వర్క్కు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటేనే అవుతుంది. వర్క్కు సపోర్ట్ చేసే వాళ్ళు లేని వాళ్ళకైతే నిజంగా నైంటీ పర్సెంట్ నేను చెప్తున్నా చాలా కష్టంతో కూడుకున్న పని అది. ఈ కొందరు అంటారు మేము ఇట్లా రాసినాం, అట్లా రాసినాము, మేము ఇది చేసినాము, ఇంత చదివినాం, అన్ని అవర్స్ చదివినాం అని అంటారు. కానీ వాళ్ళకు ఎవరో ఒకరు బ్యాక్ సపోర్ట్ ఉంటారు ఖచ్చితంగా, వాళ్ళకు ఇంట్లో కొంచెం హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ ఇట్లా మనలాగా హెల్ప్ చేసే వాళ్ళు లేని వాళ్ళకైతే చాలా నరకంగా ఉన్నది. ఇప్పుడు నాకైతే నరకం అంటే నిజం చెప్తున్నా, చాలా నరకంగా ఉన్నది. నేను ఒక్కదాన్ని ఈ పూర్తిగా ఒక్కోసారి నిజం చెప్తే ఈ ఎడ్యుకేషన్ని వదులుకోలేక, పిల్లల్ని ఏమనలేక, మధ్యలో నాలో అట్లా ఫ్యామిలీకి ఏం చెప్పుకోలేక నాలో నేనే చాలాసార్లు బాధపడుతున్నా. అది కానీ వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు ఏంటంటే ఇంకా నీకు చిన్న పిల్లలు ఉన్నారు, నువ్వెందుకు అంత ఎఫర్ట్ పెడతావు అని చెప్పేసి అని అంటున్నారు. కానీ అది వాళ్ళకి ఏంటంటే వాళ్ళ వాళ్ళ వర్షన్ వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ నా వర్షన్ ఏంటంటే అరే నేను ఇంత చదువుకున్నా, నేను ఏం చేసుకోలేకపోతున్నా ఎందుకు అనేది నాకు మెంటల్గా బాగా డిస్టర్బ్ అవుతుంది. నేను ఎంత మోటివేషన్గా నేనే ఉండి నేనే పాజిటివ్ వేలో వెళ్ళేదానికి నాది నాకే ఒక్కోసారి చాలా డిమోటివేట్ అవుతుంది. ఎందుకంటే ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టలేకపోతున్నా, నేను ఎక్కువ రివిజన్ కంప్లీట్ చేయలేకపోతున్నా. పేపర్ వన్ చాలా ఉంది అసలు నిజం. పేపర్ వన్ సిలబస్ చూస్తే అసలు అది ఇంతవరకు ఇంకా కంప్లీట్ కాలేదు, లాస్ట్ టైం గ్రూప్ ఫోర్కి ఉన్నదే ఇప్పుడు చదవాల్సి వస్తుంది కదా, ఇంకెప్పుడు నేను చదువుతా అనే మైండ్ సెట్ అసలు కొంచెం భయం అనేది అయిపోయింది. నాకు భయం కొంచెం స్టార్ట్ అయింది, కానీ అయినా తగ్గించుకుంటున్నా. తగ్గించుకొని ఇంకా నా వరకు దేవుడు దయ అయినంత వరకు నేను నాతో సాధ్యమైనంత వరకు నేను చేయగలుగుతా, లేదంటే ఇంకా దేవుడికి వదిలేస్తా అని చెప్పేసి అంతే అనుకుంటున్నా. సో మీరు కూడా ఇలా అస్సలు బాధపడకండి, మీతో అయినంత వరకే చెయ్యండి. చేసిన తర్వాత ఇంకా మిగతాది గాడ్కి గాడ్ గ్రేస్కి వదిలేసి ఇంకా మనం కష్టపడ్డ వాళ్ళకి ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలోనైతే వస్తుందని నమ్మకం ఉన్నది. ఒక ఒక దాంట్లో కాకుండా ఇంకో దాంట్లో అన్నా వస్తుందచ్చు, దానికోసం వెయిట్ చేయాలి అంతే. ఇంకా అంతకుమించి మనం చేసేది ఏం లేదు కదా. సో preparation మాత్రం ఖచ్చితంగా కంటిన్యూ చేయండి. నెక్స్ట్ వీడియోలో కమింగ్ ఆఫ్టర్నూన్ వీడియోలో నేను పేపర్ వన్కి అలాగే పేపర్ టూలో ఇంపార్టెంట్ చెప్తాను.